నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ కర్ణాటక సంగీత పితామహుడు పురందరదాసు గురించి మాట్లాడుకుందాం. కన్నడ భాషలో పురందర విఠల అంటూ వీరు రాసిన ఎన్నో కీర్తనలు చాలా ప్రాచుర్యం పొందాయి. ఆంధ్ర పదకవితా పితామహుడైన అన్నమాచార్యుల వారికి పురందరదాసు సమకాలికులట. అన్నమాచార్యులను పురందరదాసు గురువుగా భావించేవాడట. వీరు మహారాష్ట్రలోని పూనా సమీపంలో పురందరగఢ్ అనే కుగ్రామంలో జన్మించారు. ఇది అప్పట్లో విజయనగర సామ్రాజ్యంలో ఉండేది. ఈయన జన్మనామం శ్రీనివాస నాయక్. వారి పూర్వీకులు వజ్రాల వ్యాపారం చేసేవారు. బాగా కలిగిన కుటుంబం. ఆయన కూడా అదే వ్యాపారంలో ప్రవేశించి బాగా ధనం సంపాదించాడు. అప్పట్లో ఆయనను నవకోటి నారాయణుడు అని కూడా పిలిచేవారట. అయితే పురందరదాసు చాలా పిసినారిగా ఉండేవాడు. డబ్బు తప్ప వేరే ఆలోచన లేకుండా ఉండేవాడు. ఆయన భార్య పేరు సరస్వతీబాయి. ఆమె పరమభక్తురాలు, దయాగుణం కలది. భర్త లోభగుణం ఏమాత్రం నచ్చేది కాదు. భర్త గుణం మారాలని భగవంతుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండేది సరస్వతీబాయి. ఇలా ఉండగా ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు తన కుమారుడి ఉపనయనం కోసం ధన సహాయం చేయమని శ్రీనివాసనాయక్ దగ్గరకు వచ్చాడు. శ్రీనివాసనాయక్ తన లోభగుణం వల్ల ఆ బ్రాహ్మణుడికి సహాయం చేయకుండా తిప్పుకుంటూనే ఉన్నాడు. అలా 6 నెలలు గడిచింది. బ్రాహ్మణుడికి ధన సహాయం మాత్రం చేయలేదు. ఆ బ్రాహ్మణుడు కూడా పట్టు విడవకుండా అలా తిరుగుతూనే ఉన్నాడు. చివరకు ఆ బ్రాహ్మణుణ్ణి ఎలాగైనా వదిలించుకోవాలని తన దగ్గరున్న పనికిరాని నాణేలన్నీ ఒక కుప్పగా పోసి అందులో అతడికి నచ్చిన ఒక నాణాన్ని తీసుకొని మళ్ళీ ఎప్పుడూ తిరిగి రావద్దని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు చేసేదేమీ లేక నిరాశతో అక్కడి నుంచి వెనుతిరిగిపోయాడు. వెళుతూ వెళుతూ సరస్వతీబాయి ధార్మిక గుణం తెలుసుకుని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె భర్త తనను చాలా కాలం తిప్పుకొని చివరకు రిక్తహస్తాలతో ఎలా తిప్పి పంపాడో వివరించాడు. ఆమె ఆ పేద బ్రాహ్మణుడి పట్ల తన భర్త ప్రవర్తించిన తీరు విని చాలా బాధపడింది. కానీ తన భర్త అనుమతి లేకుండా అతడి సొమ్ము చిల్లిగవ్వ కూడా ఇవ్వలేనని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆలోచించి, అయితే మీకు పుట్టింటి వారు ఇచ్చింది ఏదైనా ఉంటే ఇవ్వండి అన్నాడు. అప్పుడు ఆమె తన ముక్కెరను తీసి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఆ ముక్కెరను తీసుకొని నేరుగా శ్రీనివాస నాయక్ దుకాణానికే వెళ్ళాడు. మళ్ళీ తిరిగి రావద్దన్నా ఎందుకొచ్చావంటూ ఆ బ్రాహ్మణుణ్ణి కోప్పడ్డాడు శ్రీనివాసనాయక్. ఆ బ్రాహ్మణుడు శాంతంగా, అయ్యా, నేను యాచించడానికి రాలేదు. ఇదిగో ఈ ముక్కెర తాకట్టు పెట్టి కొంత రుణం తీసుకుందామని వచ్చాను అన్నాడు.
ఆయన ఆ ముక్కెర చూడగానే తన భార్యదేనని గుర్తుపట్టేశాడు. ఆ బ్రాహ్మణుణ్ణి అడిగితే అది ఎవరో దాత ఇచ్చిందని తెలిపాడు. ఆ బ్రాహ్మణుణ్ణి మళ్ళీ రేపు రమ్మని ఆ ముక్కెరను జాగ్రత్తగా ఇనప్పెట్టెలో దాచి ఇల్లు చేరాడు. తన భార్యను పిలిచి ముక్కెర ఏదని అడిగాడు. ఆమె పొంతనలేని సమాధానాలు ఇచ్చేసరికి దాన్ని చూపించవలసిందిగా పట్టుబట్టాడు. ఆ పేద బ్రాహ్మణుడికి ఆమె తన ముక్కెరను దానం చేసి ఉంటుందని శ్రీనివాసనాయక్ అనుమానపడ్డాడు. సరస్వతీబాయికి కాళ్ల కింద భూమి కదులుతున్నట్లయింది. నిజం చెబితే భర్త తనను ఖచ్చితంగా శిక్షిస్తాడని భయపడింది. మరో ప్రత్యామ్నాయము ఆలోచించక ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. ఒక చిన్న గ్లాసులోకి విషాన్ని నింపుకొని నోటి దగ్గరకు తీసుకోబోయింది. ఇక తాగబోతుండగా ఆమెకు ఆ గ్లాసులో ఏదో గలగలమని సవ్వడి వినిపించింది. కిందికి దింపి చూస్తే తను బ్రాహ్మణుడికి దానం చేసిన ముక్కెర కనిపించింది. సరస్వతీబాయి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఆమె హృదయం ఆనందంతో, కృతజ్ఞతతో నిండిపోయింది. తమ ఇంట్లోని కృష్ణ విగ్రహం ముందు మోకరిల్లి ఆ ముక్కెరను తీసుకుని వెళ్ళి తన భర్తకు చూపించింది. దాన్ని చూసేసరికి శ్రీనివాసనాయక్కు మతిపోయినంత పనైంది. అది అచ్చం తాను అంగడిలో దాచి వచ్చిన ముక్కెరలాగే ఉంది. వెంటనే ధృవీకరించుకోవడానికి తన దుకాణానికి వెళ్ళాడు. తను ఉంచిన చోట చూస్తే ఆ ముక్కెర లేదు. ఆయనకు మాట పెగల్లేదు. తిరిగి ఇంటికి వెళ్ళి అసలేం జరిగిందో చెప్పమని భార్యను అడిగాడు. ఆమె జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించింది. ఇదంతా విన్న శ్రీనివాసనాయక్ మనసులో సంక్షోభం చెలరేగింది. తీవ్ర అంతర్మథనం చెందాడు. ఆ బ్రాహ్మణుడెవరో కాదు, సాక్షాత్తు ఆ విఠలుడే అని తెలుసుకున్నాడు. గత 6 నెలలుగా జరిగిన సంఘటనలన్నీ ఆయన కళ్ల ముందు కదలాడాయి. ఆయన పిసినారితనం మీద, ప్రవర్తన మీద శ్రీనివాసనాయక్కు తన మీద తనకే అసహ్యం వేసింది. తన భార్య తనకన్నా అదృష్టవంతురాలని అనిపించింది. తనకు ధనం మీద ఉన్న వ్యామోహం వల్లనే భగవంతుడిని ఈ విధంగా కష్టపెట్టవలసి వచ్చిందని అనుకుని తన దగ్గరున్న సమస్త సంపదలు భగవంతుడి పేర దానధర్మాలు చేసేశాడు. అప్పట్నుంచి ఆయన శ్రీహరి పరమభక్తుడయ్యాడు. నవకోటి నారాయణుడు నారాయణ భక్తుడైపోయాడు. బంగారము, వజ్రాల నగలతో అలంకరింపబడ్డ చేతులు ఇప్పుడు తంబూరాను పట్టాయి. వివిధ రకాల బంగారు హారాలతో వెలసిన మెడలో ఇప్పుడు తులసిమాలలు దర్శనమిస్తున్నాయి. తన దగ్గరకు దేహి అని వచ్చిన అనేక మంది యాచకులను తిప్పి పంపిన ఈ ధనవంతుడు ఇప్పుడు ఉదర పోషణార్థం భిక్షమెత్తుతున్నాడు. నలుగురితో పాటు జన్మించి నలుగురితో పాటు మట్టిలో కలిసిపోవలసిన శ్రీనివాస నాయక్ పురందరదాసు అయ్యాడు. పుట్టిన కొన్ని శతాబ్దాల తర్వాత కూడా తన కీర్తనల ద్వారా ప్రజల నాలుకలపై నాట్యమాడుతూ ఉన్నాడు. పరుషవేది స్పర్శతో రాయి బంగారమైనట్లు పరమలోభి అయిన శ్రీనివాస నాయక్ భగవంతుడి కృపతో పురందరదాసు అయ్యాడు. ఆ తర్వాత పురందరదాసు 4,75,000 కీర్తనలు రచించారు. అన్నిట్లోనూ చివరగా పురందర విఠలాతోనే అంతం చేశారు. తన కీర్తనలన్నీ విష్ణుమూర్తికి అంకితమిచ్చారు. అన్ని కీర్తనల్లోనూ ఈయన రాసిన 1000 కీర్తనలు మాత్రమే మనకు లభించాయి. పురందరదాసు 80 సంవత్సరాలు జీవించారు. క్రీస్తు శకం 1564 సంవత్సరంలో ఆ పాండురంగడిలో ఐక్యమైపోయారు.
తంబూరి మీటిదవా భవాబ్ది దాటిదవా, తంబూరి మీటిదవా భవాబ్ది దాటిదవా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తాళవ తట్టిదవ సురరొಳು ಸೇರಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರೊಳು ಸೇರಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ భవాబ్ది దాటిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవా.
అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan speaks.